Welcome to Siti Daily News. Mancherial జిల్లా దండేపల్లి మండలంలో నేలలోని రైతాంగం ఎల్లంపల్లి ప్రాజెక్టులో కనిష్ట స్థాయికి నీటి మట్టం పడిపోయినా గానీ మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు ప్రత్యేక చొరవ తీసుకొని ఎండిపోతున్న వరి పంటను గూడెం లిఫ్టు ద్వారా సాగునీరు అందించి నియోజకవర్గ రైతాంగాన్ని ఆదుకున్న అపర భగీరథుడు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు అని మంచిర్యాల నియోజకవర్గ రైతులు పేర్కొన్నారు. గురువారం కడెం కాలువ ముప్పైవ డిస్ట్రిబ్యూటర్ వద్ద సాగునీటి కాలువలో దిగి ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు చిత్రపటానికి జలాభిషేకం చేశారు. ప్రేమ్సాగర్ రావు జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ అంటూ మమ్ములను ఆదుకున్న ఆపద్ బాంధవుడు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకుడు గడ్డం త్రిమూర్తి, ఎంపీటీసీ ముత్యాల శ్రీనివాస్ మరియు వివిధ గ్రామాల రైతులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! జై పిఎస్ఆర్! జై పిఎస్ఆర్! జై పిఎస్ఆర్! జై పిఎస్ఆర్! నాయకత్వం! వర్ధిల్లాలి! జై కాంగ్రెస్! వర్ధిల్లాలి! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!